అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ రెనాల్ట్ ట్రైబర్ బండి మా దగ్గర అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ కస్టమర్ బండి. బండి మొత్తం సూపర్ క్వాలిటీ, ముందు బంపర్ నుంచి వెనక బంపర్ వరకు ఎక్కడ ఏ చిన్న గీత లేదు, డెంటింగ్ పెయింటింగ్ లేదు. ఈ బండి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఇక్కడ రెండు మూడు ఐదు, ముందు ఒకటి ఆరు, six plus one seven in all. ఈ బండి ధర నాలుగు లక్షల తొంభై ఐదు వేలు ఆస్కింగ్ ప్రైజు. ఇందులో మా బార్గెనింగ్ ఉంటుంది. డైరెక్ట్ కస్టమర్ బండి ఇది, డీలర్ వెహికల్స్ అయితే కాదు. khammam లో అమ్మకానికి ఉంది. ఈ బండికి ఫైనాన్స్ ఆప్షన్ ఉంది. మీరు ఫైనాన్స్కి వెళ్ళినా ఓకే, క్యాష్ కట్టినా ఓకే. మీరు తెలంగాణ బండి, తెలంగాణ వాసులకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి khammam లో మా దగ్గర అమ్మకానికి ఉంది.